Paytm నిషేధంతో ఫస్ట్ దెబ్బ పడింది FASTag యూజర్లపైనే. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత FASTag వినియోగానికి పనికిరాదని RBI చెప్పింది. అప్పటి వరకు ఫాస్టాగ్లో ఉన్న డబ్బులను వాడుకోవచ్చని, ఆ తర్వాత రీఛార్జ్ చేయడం కూడా అవ్వదని తెలిపింది. FASTag అనగానే Paytm అనేలా పరిస్థితి ఎందుకు మారింది? Paytm లేకపోతే కొత్త FASTag ఎలా తీసుకోవాలి? పేటీఎంపై RBI ఎందుకు కోపంగా ఉంది? ఇలాంటి విషయాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇది వరకే మన ఛానల్లో ఓ వీడియో చేశాను. మిస్ అయిన వారు డిస్క్రిప్షన్ మరియు ఎండ్ కార్డ్లో లింక్ ఇస్తాను, చూసేయండి. మన థంబ్నెయిల్లో చెప్పినట్లే ఇకపై ఫోర్ వీలర్ వాహనదారులకు FASTag అవసరం ఉండకపోవచ్చు. టోల్గేట్ దగ్గర ఐదు సెకండ్లు కూడా నిలవాల్సిన పని లేదు. పెరుగుతున్న టెక్నాలజీని ఉపయోగించుకోవడంలో భారత్ నయా స్ట్రాటజీస్ ఫాలో అవుతోంది. ఇందులో భాగంగా టోల్ గేట్ల దగ్గర నిమిషాలు గంటల తరబడి నిలవాల్సిన అవసరం ఉండకపోవచ్చు. FASTag లేకుండా టోల్ గేట్ దగ్గర వేచి ఉండే అవసరం లేకుండా చేసే టెక్నాలజీ అని ఆశ్చర్యపోతున్నారా? ఈ వీడియో కంప్లీట్ గా చూడండి. ఈ ఏడాది ఎండింగ్ లోపు దాదాపు అన్ని టోల్ గేట్ల దగ్గర ఈ టెక్నాలజీ అందుబాటులోకి వస్తే జరిగే అద్భుతాలు అన్నీ ఇన్ని కావు. జాతీయ రహదారులపై టోల్ వసూలు కోసం ఇప్పుడున్న FASTag విధానాన్ని మార్చేందుకు సెంట్రల్ గవర్నమెంట్ రెడీ అయింది. ఆటోమేటిక్ గా టోల్ను వసూలు చేసే FASTag ను బీజేపీ గవర్నమెంట్ రెండు వేల పదహారులో ప్రవేశపెట్టింది. అంతకుముందు టోల్ ప్లాజాల దగ్గర వెహికల్ ఆపి టోల్ చెల్లించాల్సి ఉండేది. దీంతో టోల్ గేట్ దగ్గర కిలోమీటర్ల తరబడి ట్రాఫిక్ జామ్ మరియు టైం వేస్ట్ అవుతుండేది. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఫాస్టాగ్లు తప్పనిసరి చేయగా అది లేని వాహనాలు టోల్ రుసుమును రెండింతలు కట్టాల్సి వస్తుండేది. FASTag వచ్చాక నగరాలకు సమీపంలో జనం ఎక్కువగా ఉండే పట్టణాల్లో వెయిట్ చేసే సమయం గణనీయంగా తగ్గినప్పటికీ పీక్ అవర్స్ లో టోల్ ప్లాజాల వద్ద చాలా ఆలస్యం జరుగుతుండేది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో TollPlaza వద్ద వాహనాల సగటు వెయిటింగ్ టైం ఎనిమిది నిమిషాలుగా ఉండేది. రెండు వేల ఇరవై ఇరవై రెండు సంవత్సరానికి వచ్చేసరికి FASTag వ్యవస్థను పకడ్బందీగా అమలు చేయడంతో వాహనాల సగటు వెయిటింగ్ టైం నలభై ఏడు సెకండ్లకు తగ్గింది. అయినా పెరుగుతున్న వాహనాలతో టోల్ గేట్ల దగ్గర ట్రాఫిక్ ఇబ్బందులు మాత్రం తప్పట్లేదు. FASTag టెక్నాలజీలో కూడా వాహనాన్ని ఆపి టోల్ చెల్లింపు ప్రక్రియ పూర్తి చేయాలి. దీంతో టోల్ ప్లాజాల వద్ద ట్రాఫిక్ జామ్ కామన్ గా ఏర్పడేది. దీన్ని తప్పించుకునేందుకు కొత్తగా జీపీఎస్ ఆధారిత టోల్ చెల్లింపు విధానాన్ని తీసుకురావాలని కేంద్రం అనుకుంటోంది. FASTag స్థానంలో జీపీఎస్ ఆధారిత టోల్ వసూలు పద్ధతిని దశల వారీగా ప్రవేశపెట్టే థాట్లో ఉంది కేంద్రం. పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని హైవేలపై ఈ టెక్నాలజీని ఇంప్లిమెంట్ చేస్తారు. దీని తర్వాత వచ్చిన రిజల్ట్స్ తో వాహనదారుల డేటా ప్రైవసీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేశాక నెక్స్ట్ స్టెప్ తీసుకుంటామని National Highway Authority of India చెబుతోంది. కొన్ని ఎంపిక చేసిన రహదారులపై పైలట్ ప్రాజెక్ట్ చేపడుతున్నట్లు అధికారులు అంటున్నారు. ఇది ప్రస్తుతం డెవలపింగ్ స్టేజ్ లో ఉందని, అంతా ఓకే అనుకుంటే అతి త్వరలో FASTag స్థానంలో దీన్ని తీసుకొస్తామని వారు చెబుతున్నారు. ఆరు నెలల్లో ఈ టెక్నాలజీ అందుబాటులోకి వస్తుందని అంటున్నారు. ఈ కొత్త టెక్నాలజీతో Toll Tax ఎలా లెక్కిస్తారో తెలుసుకునే ముందు జీపీఎస్ అంటే ఏంటో తెలుసుకోవాలి. జీపీఎస్ అంటే గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్. ఇది భూమిపై, గాలిలో, నీటిపై నావిగేట్ చేయడానికి సహాయపడే ఉపగ్రహాల వ్యవస్థ. జీపీఎస్ రిసీవర్ మనం ఎక్కడ ఉన్నాం, ఏదైనా ప్రదేశం లేదా వస్తువు ఎక్కడ ఉందో చూపిస్తుంది. ఒక ఆబ్జెక్ట్ ఎంత వేగంగా కదులుతుందో, ఏ దిశలో వెళ్తుందో, ఎంత ఎత్తులో ఉందో, ఎంత వేగంగా పైకి కిందకి వెళ్తుందో కూడా ఇది చూపిస్తుంది. సింపుల్ గా చెప్పాలంటే జీపీఎస్ అంటే గూగుల్ మ్యాప్స్ లో చూపించే బ్లూ కలర్ రూట్. ఇది చూపించే దిశలో మనం వెళ్తుంటాం. అలాగే National Highways పై జీపీఎస్ టెక్నాలజీని ఉపయోగించుకుని Toll Tax వసూలు చేస్తారు. ఆటోమేటిక్ నంబర్ ప్లేట్ రికగ్నిషన్ కెమెరాల్లో జీపీఎస్ వ్యవస్థను ఉంచుతారు. ఈ కెమెరాలు హైవే వెంట ఉంటాయి. ఇది టోల్ రోడ్డుపై వాహనం ఎంత దూరం ప్రయాణించిందన్నది ఖచ్చితంగా లెక్క తేల్చుతుంది. జర్నీ చేసిన దూరానికి ఎంత మొత్తం చెల్లించాలన్నది కూడా డిసైడ్ చేస్తుంది. తర్వాత డ్రైవర్ బ్యాంక్ అకౌంట్ లేదా ప్రీపెయిడ్ అకౌంట్ నుంచి Toll Tax ఆటోమేటిక్ గా కట్ అవుతుంది. ఇది పనిచేయాలంటే వెహికల్లో జీపీఎస్ వ్యవస్థ ఉండాలి. ఇది లేని వాహనాలు జీపీఎస్ సిస్టమ్స్ ని అమర్చుకోవాల్సి ఉంటుంది. దేశవ్యాప్తంగా ఎవ్రీ ఇయర్ టోల్ గేట్ల ద్వారా నలభై వేల కోట్ల ఆదాయం వస్తుంది. ఈ టెక్నాలజీ అందుబాటులోకి తెచ్చి రెండు వేల ఇరవై ఏడు నాటికి లక్షా నలభై వేల కోట్ల టోల్ ఆదాయాన్ని వసూలు చేయడానికి కేంద్రం రెడీ అవుతుంది. తాడిని తన్నే వాడుంటే వాడి తలదన్నే వాడు ఇంకొకడు ఉంటాడని చెప్పుకునే సామెతలాగే FASTag కు ఎన్నో రెట్లు మెరుగైన ఈ జీపీఎస్ Toll Tax వ్యవస్థ అందుబాటులోకి వస్తే అద్భుతాలు జరుగుతాయనడంలో ఎలాంటి సందేహం లేదు. That's all for today. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.